మా పెద్దన్న, మా అందరి మోటివేటర్ బర్పడి గోపెన్న రెండు నిమిషాలు మాట్లాడుతూ.
గౌరవనీయులు బాహుబలి ఐలన్న గారికి, ఎందుకంటే వారి జ్ఞానాన్ని అలా స్వీకరించారు. వెనుకబడిన వారిని ముందుకు తీసుకెళ్తున్న వెంకటనారాయణ గారికి, అదేవిధంగా రామేశ్వరం సార్, అదేవిధంగా శేషు గారు, శేషు గారు ఉద్యమకారుడు, అదేవిధంగా మంచి సమాజానికి సేవలో నేనున్నానని ముందుకు తీసుకెళ్తున్న శేషన్న గారికి, అదేవిధంగా కుల బాంధవులు ప్రేమతోని ఇంతకుముందు అరవై తర్వాత జీవితాన్ని సమాజానికి అంకితం ఉన్నట్టుగా గీతా గారు, గీతా విజయన్న గారు అదే పని చేస్తున్నారు. రియల్ గా ధన్యవాదాలు. రీసెంట్ గా రాష్ట్రంలో పెరకకుల సంఘానికి బాధ్యులుగా పనిచేస్తున్నారు, వారికి ధన్యవాదాలు. ప్రేమమూర్తి, చాలా సాయం చేసే వ్యక్తిత్వం. అదేవిధంగా కుల బాంధవ్యులు శ్రీనన్న గారు, అదేవిధంగా సంతోష్ గారికి, ఇంతకుముందు మన చింతం ప్రవీణ్ గారు ఇప్పటి నుంచి కాదు అసలు యాక్చువల్ గా ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను. So is in the same way. ఇది ఈ రోజు కొత్తగా వచ్చిన వాళ్ళకు తెలియకపోవచ్చు, but his mind is mindset is devoted to the service nature. ఒకసారి ప్రవీణ్ గారు గట్టిగా చప్పట్లు కొట్టాలని డాక్టర్ ప్రవీణ్ గారికి, వారి బ్రదర్ గిరి గారికి. సో ప్రవీణ్ కి ఒక గిరి తోడైంది అన్నట్టు, మళ్ళీ ఒక హిమాలయ పర్వతం మీకు అందుబాటులో ఉంది. అదేవిధంగా నేను టైం చాలా వాల్యుబుల్. ఇంతకుముందే మా మిత్రుడు కూడా వచ్చి నాకు ఒక చిన్న సూచన కూడా ఇచ్చిపోయింది కాబట్టి కమలాకర్ అన్న టైం చాలా తక్కువ చేసి షార్ట్ కట్ లో చెప్పు. ఒక లా ఎల్ ఎల్ ఫర్ బాగా గుర్తుపెట్టుకోండి, లీవ్ the past. చాలా అవమానాలు జరుగుతుంటాయి ప్రతి మనిషికి, ఫ్యామిలీలో కావచ్చు, చుట్టుపక్కల కావచ్చు, మనం ఎక్కడికి పోయినా జాబ్ లో కావచ్చు. ఏదైనా ఒక విషయం వస్తే దాన్ని పదే పదే చర్చించకండి, ఎవరితో పడితే వాళ్ళతో మాట్లాడండి దయచేసి. ఎవరైనా ఆయన ఇట్లా ఆయన అట్లా అది కాదు పక్క. ఇప్పుడు ఏం చేయాలో ఆలోచించండి. లివ్ ఇన్ the present అంటే another L is called live in the present and look for forward for the future. ఈ లాలో ఫస్ట్ ఎల్ పాటించండి. ఎవరైనా ఎప్పటికీ కూడా కొంతమంది ఎప్పటికీ పాస్ట్ లోనే జీవిస్తుంటారు. ఆ రోజు మమ్మీ అట్లా అన్నది, లేదా ఆ రోజు మా కొలీగ్ ఇట్లా అన్నది, లేదా మా డాడీ ఇట్లా కోపడు, ఇదే జీవితం, ఇదే జీవితం పాస్ట్ లో జీవిస్తుంటాం. Please come out. And A for adjustment. ఇవాళ సార్ వాళ్ళు చెప్పినట్టుగా అడ్జస్ట్మెంట్ లేదు ఎక్కడ. కనీసం కర్రీ లేకపోతే ఆ రోజు ఫుడ్ బంద్, అమ్మ మీద ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా, ఎర్ర జెండా అలా తయారవుతున్నారు. ఇంకొకటి ఏంటి అంటే ఏదైనా చిన్న మాట అంటే పడతలేరు. It's a very dangerous signal. ఒక మాట అంటే పడతలేరు అంటే మీ యొక్క మానసికంగా మీరు కరెక్ట్ గా లేరు అనేది గుర్తుపెట్టుకోండి. మాట అంటే పడగలిగితేనే, దెబ్బలు పడితేనే శిల్పం బయటకు వస్తుంది. మీరు మాటలు పడితేనే మరో కొత్త రూపాన్ని, కొత్త జీవితాన్ని మీరు దగ్గర అవుతారు. ఎక్స్పీరియన్స్.
అండ్ అనదర్ డబ్ల్యూ, డబ్ల్యూకి వెళ్తే ఫస్ట్ వర్క్ నేచర్ చాలా తక్కువ అయిపోతుంది. సో ఫస్ట్ మనలో కూడా వర్క్ నేచర్ బాగా పెరగాలి. ఎప్పుడైతే మనం వర్క్ పెంచుకుంటామో, వర్క్ నేచర్ పెంచుకుంటామో, అప్పుడే మన లోపల ఒక కొత్త జీవితం మొదలవుతుంది. ఇంకొక డబ్ల్యూలో ఉమెన్ గా తీసుకుంటే మన సావిత్రి పూలే బాయి గారిని తీసుకుంటే వారిలో ఒక, అందుకనే అసలు జ్యోతి జ్యోతి పులే, జ్యోతిలో ఉన్నది ఏంటంటే ఒక అద్భుతమైన సీక్రెట్ ఉంది. ఒక జ్యోతితోని వంద జ్యోతులను కాదు లక్ష జ్యోతులను వెలిగించవచ్చు. ఒక విద్యావంతురాలు కుటుంబాన్నే టోటల్ గా విద్యకు దగ్గరగా తీసుకెళ్ళవచ్చు, కుటుంబాన్ని మంచి పొజిషన్ ఉంచవచ్చు. కాబట్టి అలాంటి గొప్ప మహనీయురాలు యొక్క పుట్టినరోజు ఈరోజు జరుపుకోవడం అనేది చాలా అద్భుతమైనది. టైం ఎక్కువ లేదు కూడా షార్ట్ కట్ చేస్తున్నాను. ఇంకొకటి, అందుల పాఠశాల నడిపిస్తున్న కళ్యాణి గారు, వారి యాక్చువల్లీ హస్బెండ్ లేకపోయినా సార్, వారి హస్బెండ్ బ్రతికున్నప్పుడు తన శాలరీ నుంచి దరిదాపు ఒక sixty seventy percent he used to the donate to the that blind school. And same thing she is continue. ఒకసారి నిలబడతారు. రియల్లీ నాకు చాలా inspiration sir, really wonderful. And ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క అవార్డు గ్రహీతకి, మరియు ఇంతకుముందు మనకు రాజేష్ అన్న గారు ఈ సంస్థని ఇచ్చారు, తర్వాత అక్కడ హోటల్లో వద్దు అని. సో ఆలోచన విధానం చాలా ఇంపార్టెంట్, సమాలోచన అంటారు. ఆ ఆలోచన, పాజిటివ్ థింకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. మిమ్మల్ని ఎవరు ఏమన్నా దాన్ని మర్చిపోండి, అంతకంటే గొప్ప శక్తివంతులు ఎవరు లేరు. అందుకని ఎవరైతే క్విక్ గా వదిలిపెడతారో వారు స్ట్రాంగెస్ట్ పర్సన్, ఎవరైతే ఫర్గివ్ చేస్తారో వాళ్ళు బ్రేవెస్ట్ పర్సన్, ఎవరైతే కంప్లీట్ గా అసలు ఇది వద్దు అని వదిలిపెడతారో రియల్ గా ఫర్గివ్ అండ్ ఫర్గెట్ మర్చిపోతారో వాళ్ళు గొప్ప వ్యక్తి అవుతారు. ఎవరైతే పట్టుకొని ఏలాడుతుంటారో, స్వింగింగ్ చేస్తుంటారో, ప్రతి ఆరోగ్య సమస్య వాళ్ళకి దగ్గరకు వస్తుందండి. కాబట్టి ఆరోగ్య సమస్యలలో ఉండకండి. Please come out from that situation and thanks for giving this opportunity and one and all thank you.
మిత్రుడు, చిన్ననాటి మిత్రుడు, ప్రముఖ టాలీవుడ్ డైరెక్టర్, బహుజన భావజాల వ్యాప్తి చేయడంలో కూడా తన వంతు డిజిటల్ ఆర్ట్ని రాతని ముందుస్తున్న చిన్న రాజేష్ ఖన్నాని రెండు నిమిషాలు మాట్లాడాలని కోరుతాము.
సభాధ్యక్షులు, సభలో ఉన్నటువంటి సభా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు కూరపాటి వెంకటనారాయణ గారు, బన్నా ఐలయ్య సార్, అట్లాగే శేషన్న, ఇంకా మిగతా ముఖ్యులందరూ, అట్లాగే సభలో ఉన్నటువంటి వాళ్ళు అందరికీ జై భీమ్, జై పూలేలు. ఈరోజు ఆల్రెడీ సభాధ్యక్షులు కానీ ఇంతకుముందు మాట్లాడిన చాలామంది పెద్దలు ఈరోజు విశేషాలు, కథా కార్యక్రమం అన్నీ చెప్పారు. ఈ రోజుకున్నటువంటి విశేషం చాలా గొప్పది. ఒకటే చెప్తున్నా ఏంటంటే, ఒకటే చెప్పాలనుకున్నా, బ్యానర్ మీద చాలా మంచి కొటేషన్ పెట్టింది మనోళ్ళు, చదువుతోనే ఇంటికి వెలుగు, చదువుతోనే సమాజానికి వెలుగని. కానీ ఇవాళ ఏమవుతుందంటే చదువు చదువుకున్న సమాజం, చదువులేని సమాజం అని ఈ సమాజాన్ని రెండుగా మనం విడగొట్టుకున్నప్పుడు, చదువుతోనే వెలుగు, చదువుతోనే సమాజానికి వెలుగు అన్నప్పుడు చదువు లేనటువంటి సమాజాన్ని చదువుకున్నటువంటి సమాజమే దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ఉన్నది. ఈరోజు ఎక్కడ చూసినా చదువుకున్నటువంటి సమాజం ఎవరైతే ఉన్నారో, ఎవరైతే బాగా చదువుకున్నారో వాళ్ళే ఈరోజు పదవుల కోసం, ఆస్తుల కోసం, పేరు కోసం, వాళ్ళ పబ్లిసిటీ కోసం ఒకరికి వంత పాడుతూ, లేకుంటే ఒకరి కింద బానిసగిరి చేస్తూ చదువు లేనటువంటి నిస్వార్థమైనటువంటి నిస్వార్థంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకొని వాళ్ళ బతుకు వాళ్ళ బతుకుతూ ఉన్నటువంటి చదువు లేని నిస్వార్థమైనటువంటి ఈ సమాజం మొత్తం, ఈ సమాజం అంతా బతకడం కోసం ఉత్పత్తిని క్రియేట్ చేస్తున్నటువంటి, పంటని పండిస్తున్నటువంటి సమాజాన్ని, చెమటని చిందించి వస్తువులు తయారు చేస్తున్నటువంటి ఈ సమాజానికి అవసరమైనటువంటి ఓ కుర్చీని, ఓ టేబుల్ని, ఓ ఫ్యాన్ని, ఇట్లాంటి రకరకాల వస్తువుల్ని సమాజానికి ఏవైతే వస్తువులు అవసరం ఉన్నో అట్లాంటి వస్తువుల్ని క్రియేట్ చేస్తున్నటువంటి సమాజాన్ని ఈరోజు చదువుకున్నటువంటి సమాజం దోపిడీ చేస్తున్నటువంటి పరిస్థితి మన కళ్ళ ముందు కనబడుతున్నది మిత్రులారా. ఇది ముఖ్యంగా మనం గమనించుకోవాలి. మన చదువులేని సమాజం ఎట్లాంటిదంటే అది నిస్వార్థంగా ఈ సమాజం కోసం ఉత్పత్తిని చేస్తున్నది. కానీ ఇవాళ చదువుకున్నటువంటి సమాజం ఏం చేస్తున్నదంటే, ఇవాళ నేను గొప్ప చదువు చదివినా, ఈ చదువు రావడానికి కారణం ఎవరు అంటే ఈయన బాగా గొప్ప కవేండి, ఈయన బాగా గొప్ప గాయకుడు అంటే సరస్వతి మాత ఆశీస్సులు చాలా కృప ఉన్నది, సరస్వతి మాత కృప ఈయన మీద ఉన్నది, అందుకే ఈయన బాగా రాయగలుగుతాడు, అందుకే ఈయన బాగా పాడగలుగుతాడు అంటారు. నిజంగానే సరస్వతి మాత ఆశీర్వాదం ఉన్నదా, లేకుంటే మన సమాజం యొక్క ఆశీర్వాదం ఉన్నదా? ఇవాళ ఈ సమాజంలో ఇంతకుముందు సార్ మాట్లాడుతూ చెప్పిండు రాజేష్ సార్, ఒక అనాథ పిల్లగాన్ని ఈరోజు బీబీసీలో పనిచేస్తున్నాడు అని చెప్పి. అంటే ఈ సమాజం ద్వారా చదువుకున్నటువంటి వ్యక్తి, ఆ చదువుకు కారణమైనటువంటి వ్యక్తి తన ఏ స్థాయిలో ఆ స్థాయిలో ఉండడానికి, గొప్ప స్థాయిలో ఉండడానికి కారణమైనటువంటి వ్యక్తి ఇవాళ ఈ సమాజం నేను ఈ స్థాయిలో ఈ దీన్ని చదువుకోవడానికి కారణము, ఈ స్థాయిలో ఉండడానికి కారణము ఈ సమాజము. ఈ సమాజము రూపాయి రూపాయి పోగు చేసి పన్నులు కడితే నేను చదువుకున్నా ఈ పొజిషన్కి వచ్చినా అని చెప్పి అనుకుంటలేరు ఎవరు. ఏమనుకుంటాడు, నేను కష్టపడి బాగా చదువుకున్నా, నేను కష్టపడి బాగా చదువుకున్నా, నా కష్టంతోనే నేను ఈ పొజిషన్కి వచ్చినా అనుకుంటాను. కానీ నువ్వు ఈ పొజిషన్కి రావడానికి, నీకు చదువుకోవడానికి ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కారణమైళ్ళు అనేటువంటి విషయాన్ని గుర్తించలేకపోతున్నారు మిత్రులారా.
ఈ మాత్రం అంతో ఇంతో ఈరోజు ఇట్లాంటి సభలు సమావేశాలు జరుపుకుంటున్నామంటే ఇట్లాంటి పెద్దలు మనకు ఇన్స్పిరేషన్గా ముందు నుంచి వాళ్ళు పనిచేస్తూ వచ్చిళ్ళు. ఈరోజు ఇక్కడ గిరి చింతం గిరి ఈరోజు ఈ ఆర్గనైజేషన్ని ఎస్టాబ్లిష్ చేసి ఇట్లాంటి కార్యక్రమాల్ని నడిపిస్తున్నటువంటి వ్యక్తి. తన నుంచి అంటే ఒక జనరేషన్, కూరపాటి వెంకటనారాయణ గారు, బన్నా ఎలే గారు, ఇట్లా ఒక జనరేషన్ వాళ్ళు నడిపిస్తున్నప్పుడు మేమందరం చూసినాం. చూసి వాళ్ళ నుంచి ఒక ఇన్స్పిరేషన్, అరే నిజమే కదా, ఈ సమాజం ఇంత ఇచ్చింది, మనం తిరిగి సమాజానికి ఇవ్వాలి కదా అనేటువంటి ఒక కాన్సెప్ట్తో చింతం ప్రవీణ్ మేమందరం నడుస్తున్న క్రమంలో మమ్మల్ని చూసి తన బ్రదర్ చింతం ప్రవీణ్ చూసి గిరి కూడా ఇన్స్పిరేషన్ అయ్యి, అవును మా ముందు వాళ్ళు నడుస్తున్నారు, మేము కూడా నడవాలి కదా వాళ్ళ దారిలో అని చెప్పి ఒక దారి తీసుకొని అక్కడ నుంచి సెంటర్ ఫర్ సోషల్ థాట్ అనేటువంటి ఒక వేదికను ఏర్పాటు చేసి ఆ వేదిక ద్వారా ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అన్ని రంగాల్లో కృషి చేసినటువంటి ముఖ్యంగా మహిళలకి, ఎందుకంటే ఈరోజు సమాజంలో అవమానాలు ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే ఏ రంగంలో అయినా సరే మహిళలు. ఆ మహిళల్ని ఇల్లు దాటి గడప దాటి రావడమే గగనమైపోతున్నటువంటి ఈ పరిస్థితులలో అన్ని అవమానాల్ని ఎదుర్కొని వాళ్ళు ఉన్నటువంటి రంగంలో అత్యున్నత స్థానంలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆ స్థానంలో ఉన్నారంటే నిజంగా ఆ తల్లులకు దండాలు. ఎందుకంటే వాళ్ళు ఎన్ని అవమానాలు పడి ఉంటారో, ఆ రోజు సావిత్రిబాయి పూలే ఎన్ని అవమానాలు అయితే పడ్డదో ఈ రోజు కూడా మన మహిళలందరూ కూడా ఆ స్థానాల్లో ఉండడానికి అంతకంటే ఎక్కువ అవమానాలు పొందుతున్నారని చెప్పి నేను ఫీల్ అవుతున్నా మిత్రులారా. కాబట్టి అన్ని అవమానాలు పొందుతూ అన్ని అవహేళనలు పొందుతూ కూడా వాళ్ళు ఆ స్థానంలో ఉండడం ఉండడం ఇంకొకరికి ఇన్స్పిరేషన్గా ఉంటుందని చెప్పి తెలియజేస్తూ, వాళ్ళు ఆ స్థానంలో ఉన్నవారిని గుర్తించి వాళ్ళకి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి అవార్డు ఇవ్వడం అనేటువంటి గొప్ప కార్యక్రమం. ఇట్లాంటి గొప్ప కార్యక్రమాన్ని ముందు తీసుకొని దీన్ని నిరంతరాయంగా ఎవరు సహకరించినా సహకరించకపోయినా తనే ముందుండి నడిపిస్తూ ఉన్నటువంటి గిరికి, తమ్ముడు గిరికి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా అద్భుతంగా చేయాలని చెప్పి కోరుకుంటున్నా. అట్లాగే ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం మా చింతం ప్రవీణ్ తను మాట్లాడుతూ చెప్పిండు, తను నేను పుట్టి పెరిగిన ఏరియా అంతా శివనగర్, చాలా మాస్ ఏరియా, రౌడీయిజం, గూండాయిజం, పక్కనే రైల్వే స్టేషన్, ఆ పక్కనే బస్ స్టాండు, ఈ పక్కకు వస్తే ఓ సారా సెంటర్ ఉంటుంది. శివనగర్ చుట్టూ మొత్తం బార్ షాపులు, వైన్స్లు ఉంటాయి. అక్కడ తాగడం, కొట్టుకోవడం, లొల్లీలు, కొట్లాటలు, పోలీస్ స్టేషను, ఇట్లాంటి వ్యవస్థ ఉన్నటువంటి అక్కడ అక్కడ నుంచి ఒక సామాజిక ప్రేరణ పొంది ఈ స్థాయి వరకు రావడం, ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించడం అనేది వాస్తవంగా ఎక్కడో ఒక చోట మాకు చిన్న జరిగినటువంటి ఒక ఇన్స్పిరేషనే. అట్లాంటి ఇన్స్పిరేషన్ ఇచ్చిన వాళ్ళు ఇక్కడ సార్ వాళ్ళు. అట్లాంటి ఇన్స్పిరేషన్తోనే ఇక్కడ వరకు రాగలిగినాం మేము. లేదంటే ప్రవీణ్ చెప్పినట్టుగా మేము కూడా బ్లేడ్ పట్టుకోను, కోడి కత్తి పట్టుకోను, లేకుంటే తలవారు పట్టుకోను, ఈ పాటికి ఒక పెద్ద ఏమంటారు దాన్ని ఆ రౌడీ షీటర్ల లిస్టులో ఉండి చాలా మంది మా ఫ్రెండ్స్, మా ఏజ్ గ్రూప్ వాళ్ళు కూడా రౌడీ షీటర్లలో ఉండి పోలీసుల చేతుల్లో ఎన్కౌంటర్లు అయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అట్లా అవి ఈ పాటికి ఉంటామో లేవో, ఈరోజు ఎవరైనా మనిషి చచ్చిపోతే పది రోజులు దాటితే మర్చిపోతారు జనాలు, ఎవరు గుర్తు ఆ ఇంట్లో కూడా మర్చిపోతారు, గుర్తుపెట్టుకునే పరిస్థితి లేదు. కాబట్టి మనల్ని ఎవరు గుర్తుపెట్టుకుంటారు? కాబట్టి గుర్తుపెట్టుకోవాలనుకుంటే గొప్ప పనులు వేయాలి, మంచి పనులు వేయాలి. మంచి పనులు చేసినా ఎవరు గుర్తుపెట్టుకుంటారు వేయాలి. అది గుర్తు చేసుకొని ఎవరో ఒకరు పనిగట్టుకొని మరి ఏ మన వాళ్ళు ఉన్నారు, చాలా మంది ఉన్నారు, ఏ మన వాళ్ళు గుర్తు పెట్టుకోవాలి, మనం గుర్తు చేసుకోవాలని చెప్పి పని కట్టుకొని అందరినీ పోగేసి గుర్తు చేస్తే తప్ప గుర్తు చేసుకునే పరిస్థితి లేదు. ఇవాళ సమాజం చాలా బిజీ బిజీగా అయిపోయింది. ఇంతకుముందుకు కాలినడక ఉండేది, కాలినడక పోయి ఎడ్ల బండి వచ్చింది, ఎడ్ల బండి పోయి సైకిల్ వచ్చింది, సైకిల్ పోయి రెండు టైర్లు పోయి నాలుగు టైర్లు వచ్చినాయి. ఇక ఆకులు లేదు, పోతే ఎదురైతే గుద్దుకున్నాడు తప్ప ఏం లేదు. కాబట్టి మిత్రులారా, చాలా బిజీ బిజీ సమాజం ఇది. ఈ బిజీ బిజీ సమాజంలో మన వాళ్ళు ఎప్పుడు ఏదైనా కూడా మనలకు మనలకు ఆతృత ఎక్కువ, ఆరాటం ఎక్కువ. ఇది మన సమాజం, మన గ్రామీణ సమాజం ఎట్లాంటిదంటే ఇండియా, ఇది ఆతృత ఎక్కువ, ఆగమాగం అయితే అంటారు గాయది సమాజం ఇది. పెట్రోలు పెట్రోల్ బంకులు బంద్ అయితే అంటే ఇవాళ నైట్ మొత్తం మొత్తం బంకుల ముందట క్యాన్లు, లీటర్ లీటర్ల క్యాన్లు పట్టుకొని నిలబడ్డారు. మొన్న ఆధార్ కార్డుల కోసం రెన్యువల్ చేయించుకోవాలి, కేవైసీ కోసం రెన్యువల్ చేయించుకోవడం కోసం ఆడోళ్ళు గ్యాసులు గ్యాస్ ఏజెన్సీల దగ్గర జుట్లు పట్టుకొని కొట్లాడుకుంటారు. ఇంతమందికి రేషన్ షాపులలో గ్యాసులు ఇచ్చినప్పుడు కొట్టుకునేది, ఆధార్ కార్డుల కోసం కొట్లాడుకునేడే, రేషన్ కార్డుల కోసం కొట్లాడుకునేడే, పెట్రోల్ బంకుల కాడ కొట్లాడుకునేడే. ఇక ఏడ గ్యాప్ ఉన్నది మన వాళ్ళకు? పది గంటలకు వయసు బంద్ ఏంటంటే ఆడ కొట్లు కూడా అడ్రస్ కూడా మారిపోయినాయి. ఇంత ముందుకు ఆ పలానా శరత్ వాళ్ళ ఇల్లు, ప్రవీణ్ వాళ్ళ ఇల్లు ఎక్కడ అంటే ఆడ వినాయకుని గుడి ఉంటుంది, దాని పక్కకు పోయి అడిగితే చెప్తారు బిడ్డ అనేది. ఇప్పుడు అడ్రస్ అడిగితే మన వినాయక వైన్స్ ఉన్నది కదా, దాని పక్కకెళ్ళి తీసుకోపోయి అక్కడ రైట్ సైడ్ తీసుకుంటే మళ్ళీ తిరుమల బార్ ఉంటుంది, తిరుమల బార్ ఎదురుగా పోతే మళ్ళీ అక్కడ ఒక చిన్న బెల్ షాప్ ఉంటుంది. రమేష్ రమేష్ ఆయన పేరు, బెల్ షాప్ నడుపుతాడు ఓనరు. ఆయన అడిగితే ఆయన పక్కకే ఆ పక్కకే ఉంటుంది. అంటే ఇట్లా రోజు రోజు జరుగుతున్న కొద్దీ సామాజిక పరిణామ క్రమం ఇట్లా ఉన్నటువంటి పరిస్థితిలో మన సమాజాన్ని మేల్కోవడం మేలుకొల్పుకోవడం ఒకటే ఒకటే ఒక మాట. పూలే ఏమన్నాడు? మన అందరం కలిసి ఉండడమే, అందరం కలిసి ఉండడం బహుజనవాదం, విడిపోయి ఉండడం బ్రాహ్మణవాదం. కాబట్టి అరే అందరం కలిసి ఉండండి రా భయ్, మనం మనం ఒకటి అని అంటాడు ఒక సినిమాలో, మనం మనం మీ తినాలి మా తినాలి అని, మనం మనం బరంపురం అనే టైప్లో. అంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులం లేదు ఏం లేదు, అందరం ఒకటే రా భయ్, మనం అందరం కలిసి ఉండాలి అని చెప్పడమే అంబేద్కరిజం, ఫూలేయిజం. ఇది మన జనాల్లోకి ఎప్పుడైతే తీసుకుపోయి అంటే ఎంత విస్తృతంగా తీసుకుపోయి మన జనాల్ని కలిపి ఉంచడంలో మనం సక్సెస్ అయితే మన రాజ్యాధికారం సక్సెస్ అవుతుంది. రాజ్యాధికారం సక్సెస్ అయితే మన హక్కులు కూడా మనకు వస్తాయి, మన సమాజం రక్షించబడుతుంది. ఇది చాలా చెప్పుకోవడానికి ఇంత సింపుల్ ముచ్చట, కానీ చేయడానికి అంటే చాలామంది కూడా చాలా రకాలుగా ప్రయత్నం చేస్తున్నారు. సో ఈ సింపుల్ విషయాన్ని మనం అర్థం చేసుకొని మన కార్యాచరణగా దీన్ని పెట్టుకుంటే ఇది మన సమాజాన్ని మనం రక్షించుకునే వాళ్ళం అవుతాం. కాబట్టి ఈ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గిరికి, అట్లాగే వెనక నిలబడి ప్రోత్సహిస్తున్నటువంటి నా చిన్ననాటి మిత్రుడు ప్రవీణ్కి, అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, అట్లాగే వేదికలో ఉన్నటువంటి అందరూ శృతులు అపశృతులు అందరికీ ఈ అవకాశం ఇచ్చినందుకు నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులు.